వినియోగదారులు నష్టపోయినప్పుడు వినియోగదారులు రక్షణ చట్టం ద్వారా న్యాయం పొందవచ్చునని నల్గొండ న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి దీప్తి తెలిపారు. వినియోగదారునికి రక్షణ చట్టం అండగా నిలుస్తుందని అన్నారు. శనివారం ప్రపంచ వినియోగదారుల దినోత్సవం పురస్కరించుకుని కలెక్టరేట్లో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి హరీష్ ఆధ్వర్యంలో వినియోగదారుల దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా న్యాయాధికార సంస్థ కార్యదర్శి దీప్తి మాట్లాడుతూ, ఏదైనా వస్తువు కొనుగోలులో నాణ్యత లేనప్పుడు, కల్తీ జరిగి నష్టం జరిగినప్పుడు కన్జ్యూమర్ కోర్టులో రెండు సంవత్సరాలలోపు కేసు వేసుకోవచ్చని చెప్పారు. నష్టపరిహారంతో పాటు శిక్ష కూడా అమలు చేసే అవకాశం ఉందని చెప్పారు. వినియోగదారులు రక్షణ చట్టం ద్వారా నష్టపోయిన వినియోగదారునికి న్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ చట్టం ద్వారా ఆన్లైన్ ద్వారా సైతం కేసు ఫైల్ చేయొచ్చన్నారు. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మనం మనకి ఫారం ఉంది, ఫారం ఉంది మూడు నెలల్లో ఫారంలో కేసు డిసైడ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? కేసెస్ పడాలి. మనం తెలుసుకో, దీని మీద బాగా థ్రెడ్ బేర్ డిస్కషన్ జరగాలి. ఏది సర్వీసు వినియోగదారుల చట్టంలోకి వస్తుంది, ఏ సర్వీసు వినియోగదారుల చట్టంలోకి రాదు, దీని మీద అవగాహన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వివిధ తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు we can nail the ish ఇది. అప్పుడు ఎవరైనా వినియోగదారుడు, గాంధీ గారు అన్నారు, ఏమన్నారు, మన ప్రిమిసెస్లోకి వచ్చిన ఒక పెద్ద గొప్ప వ్యక్తి ఎవరంటే వినియోగదారుడు అంట. అతను చాలా గౌరవం, అతనికి సేవలు అందించడం మన అదృష్టం, అంతేగాని అతని అదృష్టం కాదు. తర్వాత అతను మన పనిలో ఆటంకం కాదు, అతను మన పనికి మూలం అనే విషయం మన అర్థమయ్యేలా చెప్పగలగాలి. వినియోగదారులకి చాలా హక్కులు ఉన్నాయి. మంచి సర్వీస్ పొందే హక్కు ఉంది, డిఫెక్టివ్ సర్వీసెస్ లేకుండా ఉంది, డిఫెక్టివ్ ప్రొడక్ట్ లేకుండా ఉంది, దానికి పరిధి చాలా ఇదిగా ఉంది. అసలు కంప్లైంట్ ఎలా లాడ్జ్ చేయాలి, ఒక రాతపూర్వకమైన కంప్లైంట్ మన నేర మనకు నేరం జరిగినప్పుడు, మనం మన హక్కు ఉల్లంఘింపబడినప్పుడు ఒక రాతపూర్వకంగా మనం కంప్లైంట్ వేస్తాం. వేసినప్పుడు ఏమవుతుంది, దాన్ని ఇరవై రోజులు అడ్మిట్ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే అది రాజీపూర్వకంగా ఏమైనా సామరస్యంగా అవుతుందా అనేది పరిష్కరించి చూస్తారు, వెసులుబాటు ఉందా లేదు. ముప్పై రోజుల్లో ప్రతివాది అపో ఆపోజిట్ పార్టీ వాళ్ళు జవాబు వేసుకో, లేనప్పుడు వేరు రాలేదు opposite party, ex parte order వస్తుంది మీకు. కోటి రూపాయల వరకు మనం ఇక్కడే మన జిల్లాలోనే చేస్తాం. ఇవన్నీ ఉన్నాయి. Let's fight. ఎందుకంటే ఏదైనా జరిగినప్పుడు అలాంటి డెఫిషియన్సీ సర్వీస్ ఉన్నప్పుడు మన ఇంట్లో మనకు మన దగ్గర రిసీట్స్ ఉంచుకోవడం, మనం కొన్నవారి ప్రూఫ్ ఉంచుకోవడం, కలెక్టివ్గా we can do wonders with gov అందరితో. ఇష్యూ ఉన్నప్పుడు ఇష్యూని ఎక్కడెక్కడ ఫారమ్స్లో సాల్వ్ చేసుకోవచ్చు అన్న విషయాన్ని మన సోకాల్డ్ అందరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరూ ఇన్ టాండమ్ వర్క్ చేస్తే it's not a big issue. ఏ ఎవరు ఫుడ్ ప్రాసెస్ ప్రాసెస్ చేసే యూనిట్లు వీళ్ళైనా ఎవరైనా కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటారు. Provided all that we need is right perspective. ఎక్కడెక్కడ మనం అయిపోయినప్పుడు లేట్ బ్యాక్గా ఉండిపోవడం కాదు, కంప్లైంట్ ఎవరో ఇచ్చు, కంప్లైంట్ ఎవరికైతే అన్యాయం జరిగిందో అతను వేయచ్చు, లేకపోతే ఫారమ్స్, కన్స్యూమర్ ఫార్మ్స్ కూడా వేయచ్చు. వాడికి ఆ లోకస్ ఉంది. వేరే చట్టాల్లో ఎవరికైతే నేరం జరిగిందో, వాళ్ళ నేరం ఎవరైతే నష్టపోయారో వాళ్ళే వేయాలి వేరే చట్టాల్లో. కానీ కన్స్యూమర్ ఫార్ములో మనకు వెసులుబాటు ఏముంది? కన్స్యూమర్ ఫారమ్స్ ఈ రకంగా ఆర్గనైజేషన్స్ కూడా వేయచ్చు.
ఆర్గనైజేషన్స్
ఒకవేళ చని ఏదైనా దానివల్ల మనిషి చనిపోయాడు అనుకోండి, వాళ్ళ తరపు వాళ్ళు కూడా వేయచ్చు, వాళ్ళ వారసులు. తర్వాత ఒక ఐదుగురు ఆరుగురు నష్టపోయారు కలెక్టివ్గా, ఇంట్రెస్ట్ ఇన్వాల్వ్ అయి ఉంది, ఒకళ్ళు పర్మిషన్ అడిగి మిగతా వాళ్ళ తరపున వేయచ్చు. ఇవన్నీ ఉన్నాయి. మూడు నెలల్లో మనకు పరిష్కారి పరిష్కరింపబడాలి. అది అది ఉన్నప్పుడు మనం అటు ఇటు ఎందుకు చూస్తాం, అటువైపే చూద్దాం. Let's see.
అది జరగట్లేదు కాబట్టి
అది చెయ్యాలి, అది చెయ్యండి, అది do it, it's high time.
అది జరగట్లేదు.